నేను ఇక్కడ ఉండలేనని పారిపోయింది. అప్పుడు దిశ టైంలో ఎన్కౌంటర్ మనం చూసాం. బ్రాండ్ ఇమేజ్ పడిపోయింది ఉన్నది ఈ అందాల పోటీల ద్వారా. మంచి ప్రశ్న బాబు, పడిపోయింది పాతాళానికి. అరే ఢిల్లీలో రేప్ జరిగినప్పుడు ఇది రేప్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అన్నారు ఢిల్లీని. ఇప్పుడు ప్రాస్టిట్యూట్ క్యాపిటల్ అంటారు రేపు అప్పుడు కోర్టుకి వెళ్తే. నేను ట్రై చేస్తాను కోర్టుకి వెళ్లకుండా ఆపడానికి, గ్యారంటీ ఇవ్వలేను కానీ నాకున్న మంచి పేరుతో. ఎందుకంటే బ్రిటిష్ రాయల్ ఫ్యామిలీ గత ఐదుగురు ప్రైమ్ మినిస్టర్లు మిత్రులు కాబట్టి ట్రై చేస్తా. అమ్మా క్షమించు మా మూర్ఖుల్ని, నువ్వు అలా ఫీల్ అయ్యావు, ఒక వేశ్యగా నిన్ను ట్రీట్ చేశారు అంటున్నావు. నేను లేను అక్కడ. ఆవిడ అన్న మాట సన్ మ్యాగజైన్లో వచ్చింది, ఇతర రిపోర్ట్లో వచ్చింది, ఇతరులు ప్రశ్నించినది, నేను చదివినది మాత్రమే మాట్లాడుతున్నాను. దీనికి సరి అయిన దర్యాప్తు చేయాలి, దోషుల్ని శిక్షించాలి, తీవ్ర చర్యలు తీసుకోవాలి. వీళ్ళు ఏం చేయరని చెప్పేశారు కదా. పాలన రావాలి, పాలన మారాలి. ఇంకెంతకాలం? మళ్ళీ ఏడు లక్షల కోట్లు అప్పు చేసిన మళ్ళీ కేసీఆర్ కోరుకుంటారా మీరు? బంగారు తెలంగాణని, ఘనమైన తెలంగాణని, లక్షా నలభై వేల కోట్లు మిగిలిన తెలంగాణని సర్వనాశనం చేసిన మళ్ళీ కేసీఆర్ని కోరుకుంటా? ఒరే ఆడిపోతే ఈడు, ఈడిపోతే ఆడని. అలాంటి మూర్ఖులు ఇంకెవరైనా ఉన్నారా? నిరుద్యోగులు ఇప్పుడు నక్సలైట్లని చంపేస్తున్నారు ఘోరంగా. ఈ గవర్నమెంట్ ఆపుతుందా? నేనైతే ఆపు తీరుతా. వాళ్ళు చర్చలకు వచ్చిన తర్వాత చర్చలకు వచ్చిన తర్వాత హోమ్ మినిస్టర్ ఆపాలా వద్దా, ప్రైమ్ మినిస్టర్ ఆపాలా వద్దా? వీళ్ళు ప్రైమ్ మినిస్టర్ను ప్రశ్నించే సత్తా ఉందా? ఇక్కడ రేవంత్ రెడ్డికి కానీ, అక్కడ చంద్రబాబుకి కానీ, పవన్ కళ్యాణ్కి కానీ, జగన్కి కానీ? నేను రోజు ప్రశ్నిస్తున్నాను. Prime Minister of India must immediately take action and cease fire attacking Naxals and sit with them and negotiate when they are ready to surrender. That is the law of the land. If you kill one innocent, remember there is heaven and hell. You may escape with your political power, but you cannot escape God Almighty.
మావోయిస్టులు దేశాభివృద్ధికి అడ్డపడుతున్నారు, అందుకే.